Welcome back to our channel. So bathukamma సంబరాలు అయితే తెలంగాణ వ్యాప్తంగా స్టార్ట్ అయింది. కానీ తెలంగాణలో bathukamma పండుగ సంబరాలు ఒక దగ్గర జరుగుతుంటే ఇంకొక దగ్గర మాత్రం అకృత్యాలే. అసలు పండగకి సంబంధం లేకుండా పండగ జరుపుకునే పరిస్థితి. అసలు నిజంగా bathukamma పండుగ ఏంది? కేవలం తెలంగాణ వాళ్ళకు మాత్రమే ఉన్న అదొక సాంప్రదాయం. సో bathukamma అంటే గౌరీదేవి, గౌరీదేవిని పూజించడం, తొమ్మిది రోజులు పూజించి అమ్మవారిని తొమ్మిది రోజులు నిమజ్జనం చేయడం. అసలు bathukamma పండుగకు సంబంధించి ఎంత గొప్ప సాంప్రదాయం ఉన్నా ఆ సాంప్రదాయాన్ని గంగల కలుపుతున్నారు. సో ఎందుకు తెలుసా? ఇన్ జనరల్గా మీ ఇంట్లో ఎవరైనా దేవుడు గుళ్ళ ఫోటోలు ఉన్నా లేదా ప్రతి ఇంట్లో దేవుడు పటాలు అవుతుంటాయి కదా, ఆ పటాలకు ప్లాస్టిక్ పూలు వేస్తారా? ప్లాస్టిక్ పూలతోటి పూజలు చేస్తారా? మంత్రాల బదులు డీజే సప్పుళ్ళు పెట్టుకొని చేస్తారా? లేదంటే సినిమా పాటలతో పూజ చేస్తారా? చెయ్యరు. కానీ bathukamma దగ్గర ఎందుకు అట్లా చేస్తున్నారు? వెనకట్టుకుండే పెద్ద మనుషులు వద్దు, అట్లా చెయ్యొద్దు, అది అపచారం అని చెప్పినా కూడా నువ్వు పక్కకు మేము డీజే సప్పుళ్ళతోటి కోలలాడాలి, డీజే సప్పుడుతోటి డ్యాన్సులు వేయాలి అనే పరిస్థితికి వచ్చింది. ఎంత ఘోరం అంటే ఇన్ జనరల్గా bathukamma పువ్వులు కేవలం ఈ ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. తెలంగాణలో bathukamma పండుగ ప్రారంభమైంది. అట్ల bathukamma అని, అలిగిన bathukamma అని, ముద్ద bathukamma అని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరు పెట్టి bathukammaల ఆటలు ఆడడం అనేది తెలంగాణ సాంప్రదాయం. సో తెలంగాణ సాంప్రదాయం చాలా ప్రత్యేకం. ఎక్కడైనా దేవుడి పటాలకు పూలు పెట్టి పూజ చేస్తారు, కానీ పూలనే గౌరీదేవిగా పూజ చేసే సాంప్రదాయం. సో ఇప్పుడు నేను సాంప్రదాయాల గురించి ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నాను అనుకుంటున్నారా? bathukamma పండగ స్టార్ట్ అయిన తర్వాత bathukamma పండుగ పేరిట అరాచకం జరుగుతుంది. అవును, bathukamma సాంప్రదాయం పూర్తిగా మర్చిపోయారు. అసలు bathukamma పండుగ గౌరీదేవి అనే విషయం కూడా మర్చిపోయారు. సి మర్చిపోయిన వాళ్ళు అందరినీ నేను ఒకటి అడగాలనుకుంటున్నా, మీ ఇంట్లో దేవుడి పటాలు ఉంటాయి కదా, పేపర్ పూలు, ప్లాస్టిక్ పూలు పెట్టి పూజ చేస్తుంటారా? దేవుడి దగ్గర అష్టోత్తరం బదులు డీజే పాటలు చదువుతారా? చదవరు కదా. డీజే పాటలు పెట్టుకొని పూజ చేస్తారా? చేయరు కదా. మరి గౌరీదేవిని పూజ చేసేటప్పుడు ఎందుకు అట్లాంటి కథలన్నీ చేస్తున్నారు? సో వెనకటోళ్ళు bathukamma సాంప్రదాయం ఇట్లా ఉండాలి అని నేర్పడంతో పాటు bathukamma పాటలు కూడా నేర్పారు. సో bathukamma పాటలలో కూడా కష్టం, సుఖం, సాంప్రదాయం గురించే ఉంటాయి. అండ్ వెనకటి కథలు ఉంటాయి. రామాయణం కూడా bathukamma పాటలు పాడుకుంటా ఆడతారు. కానీ ఆ సాంప్రదాయాలు మొత్తం గంగలో కలుపుతున్నారు కొంతమంది. ఇంకొంతమంది మాత్రం చాలా సాంప్రదాయబద్ధంగా bathukamma పాటలు ఆడుతూ పాడుతున్నారు. ఇంకొన్ని చోట్ల డీజే పెట్టి డీజే మూతలకే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయే పరిస్థితి bathukamma ఆడుకుంటా. మహబూబ్ నగర్లో ఇది జరిగింది. సో bathukamma ఇంత సాంప్రదాయంగా గతంలో ఇట్లాంటి పేర్చకపోయేవాళ్ళు, కానీ ఇప్పుడు గౌరీదేవి విగ్రహం పెట్టి bathukammaని డెకరేట్ చేయడం, లేదంటే bathukammaకి ఒక చీర కట్టడం, ఇట్లా చాలా అందంగా డెకరేట్ చేస్తున్నారు. ఇంకా సాంప్రదాయాన్ని కాపాడుకొని వచ్చేవాళ్ళు. ఇంకొంతమంది bathukammaని భ్రష్టు పట్టిస్తున్నారు. సో ఎట్లా పేరుస్తున్నారు అది కూడా చెప్తా. ఇగో ఇదే రెడీమేడ్ bathukammaలు అంటే ఇవి. ఏవి కలర్ కలర్ పేపర్లతోటి bathukammaలు చేసి ప్లాస్టిక్ పూలతోటి bathukammaలు వేర్చి అమ్ముతున్నారు మార్కెట్లో, అమ్ముతున్నారు లిటరల్గా. నిజంగా ఇట్లాంటి పేపర్ పూ ఈ కాగితం, ఇది ఇంకా ప్లాస్టిక్ అది, ఈ కాగితాలతోటి దేవుడి పటాలకు పూజ చేసుకుంటామా? పేపర్ పూలతోటి పూజ చేసుకుంటామా? చేసుకోం కదా. మరి గౌరీదేవికి ఎందుకు ఇట్లాంటి పూజలు చేస్తున్నారు? ఇగో ఇది ఇంకా దారుణం. ఇందాక చెప్పినా కదా నేను, పేపరు ప్లాస్టిక్ పూలతోటి ఇగో ఇట్లా వేరిస్తున్నారు. ఇంత కూడా దిమాకు ఉండాలి ఇట్లాంటి పేరించేటోళ్ళకి. ఎందుకంటే bathukamma పండగ కేవలం గౌరీదేవిని పూజించే పండగ మాత్రమే. ఆ అమ్మవారిని నవరాత్రులు కొలిచే పండగ. పక్కన బెంగాలోళ్ళు దుర్గాదేవిని పెట్టి నవరాత్రులు చేసుకుంటారు కదా, వెనకటికి దుర్గాదేవి నవరాత్రులు అనేది తెలంగాణ లేవు. ఆ తర్వాత పక్క నుంచి వచ్చిన కల్చర్ మన దగ్గరకు వచ్చింది, మహారాష్ట్ర నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, అట్లా కల్చర్ ఇక్కడికి వచ్చింది. కానీ ఇంతకీ తెలంగాణలో కేవలం గౌరీదేవి పండుగ మాత్రమే ఉండేది. అది వినాయక చవితి రోజు బొడ్డెమ్మలతో స్టార్ట్ చేసేటోళ్ళు. ఆ తర్వాత దసరా నవరాత్రులు ఇప్పుడు మనం జరుపుకుంటున్నాం. కానీ పెత్తరమాస రోజు పెద్దలకు బియ్యం ఇయ్యడానికి ఆడపడుచులు ఇంటికి వస్తే బిడ్డలను పిలుచుకొని అల్లుళ్ళని సంబరం చేసిన తర్వాత ఆ రోజు నుంచి bathukamma ఆట స్టార్ట్ చేస్తే దసరా వరకు ఆడేటోళ్ళు. సో అది మన కల్చర్. సో ఇట్లా bathukamma పూలను వేర్చి అందంగా ఆడేటోళ్ళు కొంతమంది అయితే, భ్రష్టు పట్టించేటోళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. అయితే ఇక్కడ మనకి గునుగు పువ్వు కనిపిస్తుంది కదా, ఏడాది మొత్తంలో అప్పట్లో బంతి గునుగు దొరకాలి అని అంటే కేవలం ఈ bathukamma టైంలో, దివాళీ టైంలోనే దొరికేది. కానీ ఇప్పుడు ఇయర్ మొత్తం మనకి ఏడవైనా బంతిపూలు దొరుకుతున్నాయి. కానీ అండ్ ఆ బంతిపూలతో పాటు కేవలం కేవలం bathukamma పండుగ రోజు మాత్రమే దొరికే ఈ పదిహేను రోజుల్లో, ఈ నెల రోజుల్లో దొరికే పండుగ పువ్వులు కూడా ఉన్నాయి. తంగేడు కావచ్చు, గునుగు కావచ్చు, కట్ల పువ్వు కావచ్చు, సీతమ్మ జడకుచ్చు పువ్వు కావచ్చు, కలర్ పువ్వు కావచ్చు, ఇవన్నీ పువ్వులని ఇప్పటికీ కూడా ఏ పొలం వేసి, ఏ పంటలు వేసి, ఏ సాగు చేసి పండించరు. గుట్టలకి అడవులకి వెళ్ళి తెంపుకొచ్చి మనకి రోడ్ల మీద, తర్వాత రైతు బజార్ల దగ్గర, పూల మార్కెట్లలో అమ్ముతుంటారు. అవే పూలు తెచ్చి bathukamma చేస్తుంటారు. అట్లాంటి పువ్వు ఏడాది మొత్తం ఎక్కడ కూడా దొరకదు. ఈవెన్ ప్రకృతికి కూడా తెలుసు ఈ పండగ పూల పండగ అని. అందుకని ఇదే టైంలో అట్లాంటి పూలు అన్నీ వస్తాయి. కానీ మనకు కొంచెమన్నా దిమాకుండే ఆలోచించాలి. ఆధునికతనే వస్తుంటుంది కరెక్టే, జనరేషన్స్ మారిన కొద్దీ అన్నిట్లో మార్పులు వస్తుంటాయి. కానీ ఎవరన్నా సాంప్రదాయాలను మార్చుకునేటోళ్ళు ఉంటారా? ఎవరన్నా సాంప్రదాయ పండుగని పక్కన పెట్టి ఇప్పుడు వచ్చిన డీజే పాటలకి స్టెప్పులు వేసుకుంటూ దుంకేటోళ్ళు ఉంటారా? ఇప్పుడు bathukamma సంబరాల్లో అవే జరుగుతున్నాయి. ఇప్పటికైనా అది మానుకోండి. bathukamma అంటే గౌరమ్మ. bathukamma పండుగని మనం మాత్రమే చేసుకుంటాం. ఈ bathukamma పండుగ మనం చేసుకుంటుంటే చూడ్డానికి ఫారెన్ నుంచి కూడా గతంలో వచ్చేటోళ్ళు. ఇక్కడ కొన్ని ఈవెంట్స్, bathukamma ఈవెంట్స్ నిర్వహిస్తుంటే పెద్ద పెద్ద ఏడెనిమిది అడుగుల bathukammaలు వేస్తే వాటిని చూడడానికి ఫారెన్ వాళ్ళు వస్తుంటారు. ఎందుకంటే ఆ సాంప్రదాయం వాళ్ళకి తెలియదు కాబట్టి. కానీ అట్లాంటి వాళ్ళు తెలియని వాళ్ళు మన సాంప్రదాయం తెలుసుకోవడానికి వస్తుంటే మనకు బుద్ధి జ్ఞానం ఉండాలి కొంచెం. అన్న డీజే సప్పుళ్ళు పెట్టి bathukammaలు ఆడడానికి, bathukamma మొత్తం మర్చిపోయి సినిమా పాటలకి స్టెప్పులు వేయనీకి.
అవును, ఇప్పటికీ కూడా కూకట్పల్లిలో మీరు వెళ్తే ఆఖరి రోజు తొమ్మిదో రోజు మనం ఏదైతే సద్దుల bathukamma చేసుకుంటాం కదా, bathukammaతో పాటు ఆ రోజు సద్దులను కూడా నీళ్ళలో వదిలిపెడుతుంటాం. ఆ సద్దుల bathukamma రోజు ఒకసారి కూకట్పల్లి ఏరియాకి వెళ్ళి చూస్తే అదంతా కూడా ఆంధ్ర బెల్ట్ కదా, ఆడేం bathukammaలు చేసుకుంటారు అని అనుకోవచ్చు. కానీ లక్షల రూపాయలు కేవలం bathukamma పువ్వు మాత్రమే వాళ్ళు వెర్చిస్తారు. ఒకరి మీద ఒకరు పోటీ పడి bathukammaలు పేరుస్తుంటారు. వాళ్ళు పేర్చే bathukammaలకు మనుషులు సరిపోరు, బండ్లపైన bathukammaలు బయలుదేరుతుంటాయి.